నమస్తే, welcome to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. క్రిమినల్ కేసుల్లో కొన్నిసార్లు ఏమీ తెలియని నిర్దోషులు కూడా శిక్షకు బలవుతుంటారు. రోజులు, నెలలు, చివరికి సంవత్సరాలు కూడా జైలు గోడల మధ్య మగ్గిపోతుంటారు. తాజాగా జపాన్లో ఓ వ్యక్తి తాను చేయని తప్పుకు 55 ఏళ్లు జైలు శిక్ష అనుభవించాడు. చివరకు నిర్దోషి అని తెలిసి కోర్టు విడుదల చేసింది. ఇది ఎక్కడైనా సహజమే కదా అనుకుంటున్నారా? ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఇన్ని సంవత్సరాలు అనవసరంగా జైలు జీవితాన్ని అనుభవించినందుకు అక్కడి ప్రభుత్వం 1200 కోట్లను చెల్లించాలని తీర్పునిచ్చింది. అసలు అతను ఎందుకు అన్ని సంవత్సరాలు శిక్ష అనుభవించాడు? ఎన్ని సంవత్సరాల తర్వాత అతడు నిర్దోషి అని ఎలా తెలిసింది? అన్ని వందల కోట్లు ఎందుకు ఇచ్చారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అది 1966 జపాన్లోని షిజియోకా పట్టణంలో iwao hakamada అని ఒక 30 ఏళ్ల మాజీ బాక్సర్ పొట్టకూటి కోసం ఒక సోయాసాస్ తయారీ కంపెనీలో పనిచేస్తున్నాడు. 2 సంవత్సరాల తర్వాత ఇవావో పనిచేస్తున్న కంపెనీ ఓనర్ కుటుంబాన్ని ఎవరో హత్య చేశారు. పోలీసులు వెంటనే దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ హత్యలు జరిగిన కొద్ది రోజుల్లోనే ఇవావోను అనుమానితుడిగా గుర్తించారు పోలీసులు. ఇవావో ఆ కంపెనీలో పనిచేసేవాడు కాబట్టి అతనిపై సందేహం వచ్చింది. ఇవావోను అరెస్టు చేసినప్పుడు అతను తనను తాను నిర్దోషిని అని చెప్పుకున్నాడు. కానీ పోలీసులు అతన్ని 20 రోజుల పాటు విచారించారు. ఆ సమయంలో ఇవావోను చిత్రహింసలు పెట్టి హత్యలు చేశానని ఒప్పుకునేలా చేశారు. అతని వాంగ్మూలంలో కూడా తాను ఆ కుటుంబాన్ని చంపాడని రాసుకున్నారు. ఆ రోజుల్లో జపాన్లో పోలీసుల విచారణలు చాలా కఠినంగా ఉండేవి. ఒప్పుకోలేదని చెబితే శారీరకంగా, మానసికంగా హింసించడం జరిగేది. అందుకే ఇవావో కూడా ఆ ఒత్తిడికి లొంగిపోయి తాను చేయని నేరాన్ని ఒప్పుకున్నాడు. ఇక కోర్టులో పోలీసులు ఆధారంగా చూపిన ఒక ముఖ్యమైన సాక్ష్యం రక్తం మరకలున్న బట్టలు. ఈ బట్టలు హకమడవని, హత్యలు జరిగిన రోజు అతను వాటిని ధరించాడని చెప్పారు. ఈ బట్టలు ఒక లాకర్లో దొరికాయని, అవి హత్యల తర్వాత సోయాసాస్ ట్యాంక్లో ముంచి దాచినట్లు పోలీసులు వాదించారు. ఈ సాక్ష్యం ఆధారంగా 1968లో ఫిజియోకా జిల్లా కోర్టు ఇవావోను దోషిగా తేల్చి మరణశిక్ష విధించింది. అయితే ఈ కేసు అక్కడితో ముగియలేదు. ఇవావో జైల్లో ఉన్న సమయంలో ఇవావో కేసు గురించి కుటుంబీకులకు పలు సందేహాలు మొదలయ్యాయి. ఇవావో సోదరి హిడేకో, అతని న్యాయవాదులు ఈ తీర్పును సవాల్ చేశారు. ఆ రక్తం మరకలున్న బట్టలు నిజంగా ఇవావోవి కాదని, అవి అతని సైజుకు సరిపడవని వాదించారు. అసలు ఆ బట్టలు చాలా చిన్నవిగా ఉన్నాయని, ఇవావో లాంటి బాక్సర్ శరీరానికి అవి సరిపోవని చెప్పారు. అంతేకాదు, హత్యలు జరిగిన రోజు నుంచి ఆ బట్టలు దొరికే వరకు చాలా రోజులు గడిచాయి. అలాంటప్పుడు రక్తం మరకలు ఎలా స్పష్టంగా ఉంటాయని ప్రశ్నించారు. కానీ కోర్టు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు.
ఇక సంవత్సరాలు గడిచాయి. iwao జైలులో ఒంటరిగా చిన్న గదిలో రోజులు గడిపాడు. జపాన్లో మరణశిక్ష ఖైదీలను చిన్న చిన్న గదుల్లో ఉంచుతారు. వాళ్లకు బయట ప్రపంచంతో సంబంధం చాలా తక్కువగా ఉంటుంది. ఈ సమయంలో iwao మానసిక స్థితి దెబ్బతినటం మొదలైంది. ఆ సమయంలో విచిత్రంగా ప్రవర్తించడం చేశాడని రిపోర్ట్లు కూడా చెప్పాయి. కానీ అతని సోదరి హిడేకో మాత్రం కేసును వదలలేదు. iwao కోసం న్యాయం కోరుతూ పోరాటం చేస్తూనే వచ్చింది. 1980లో జపాన్ సుప్రీంకోర్టు iwao మరణశిక్షను ఖాయం చేసింది. కానీ అప్పటికి iwao శిక్ష అమలు కాలేదు. సమయం గడుస్తున్న కొద్దీ ఈ కేసు గురించి కొత్త కొత్త సాక్ష్యాలు బయటకు వస్తున్నాయి. 2000 సంవత్సరంలో DNA technology మరింత పెరిగింది. iwao న్యాయవాదులు ఆ రక్తం మరకలున్న బట్టలపై DNA పరీక్షలు చేయాలని కోరారు. 2014లో ఫిజియోకో జిల్లా కోర్టు ఈ పరీక్షలకు అనుమతినిచ్చింది. ఇక ఆ పరీక్షలో ఆశ్చర్యకరమైన విషయం బయటపడింది. ఆ బట్టలపై ఉన్న రక్తం ఇవావోది కాదని, బాధితులది కూడా కాదని తేలింది. ఈ ఫలితాలతో కోర్టు iwao కేసును మళ్లీ విచారణ జరపాలని ఆదేశించింది. ఇక దీనితో 48 సంవత్సరాల జైలు జీవితం తర్వాత 2014లో iwao జైలు నుంచి విడుదలయ్యాడు. అప్పటికి అతని వయసు 78 సంవత్సరాలు. iwao విడుదలైనప్పటికీ అతని కేసు పూర్తిగా ముగియలేదు. ప్రాసిక్యూషన్ ఈ DNA ఫలితాలను సవాల్ చేసింది. మళ్లీ విచారణలు జరిగాయి. 2023లో టోక్యో హైకోర్టు ఇవావోను నిర్దోషిగా ప్రకటించింది. అతనికి వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాలు పోలీసులు తారుమారు చేసినవని తేల్చింది. ఈ తీర్పుతో iwao పూర్తిగా న్యాయం పొందాడు. నిర్దోషాన్ని తేలడంతో పాటు చేయని నేరానికి అత్యంత సుదీర్ఘకాలం జైలు జీవితాన్ని గడిపినందుకు గాను రోజుకు $85 చొప్పున నష్టపరిహారంగా ఇవ్వాలని న్యాయస్థానం ప్రభుత్వానికి సూచించింది. అంటే రోజుకు 12,300 రూపాయలన్నమాట. ఈ లెక్క ప్రకారం 55 ఏళ్లకు గాను 1.44 మిలియన్ డాలర్లు, అంటే దాదాపుగా 1200 కోట్ల రూపాయలు నష్టపరిహారంగా పొందాడు. అయితే అధికారులు చేసిన తప్పుకు iwao తన జీవిత కాలాన్ని పోగొట్టుకున్నాడు. దానికి ఫలితంగా డబ్బునైతే పొందాడు, కానీ తన స్వేచ్ఛను కోల్పోయాడు. అయినా ఇప్పుడు iwao వయస్సు 78 ఏళ్ళు. ఈ వయసులో ఎంత డబ్బున్నా ఏం లాభం, అనుభవించడానికి వయసు లేనప్పుడు. iwao కథ ఒక జపానే కాదు, ప్రపంచం మొత్తం గుర్తుంచుకోవాల్సిన నిజం. న్యాయం ఆలస్యమైతే అది అన్యాయమే అన్నమాట iwao కేసులో మరోసారి రుజువైంది. ఇక iwao కేసు మీకు ఎలా అనిపించిందో కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.